ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. ఓం శ్రీ సరస్వత్యై నమః. అందరికీ నమస్కారం. ఈరోజు మాఘపురాణం 17వ అధ్యాయం పారాయణం. మునికన్య కప్పగా మారిన విధము. కప్ప రూపమును వదిలిన స్త్రీ మునికన్య తన వృత్తాంతాన్ని ఈ విధంగా చెప్పసాగింది. ఓ మహర్షి, మాది గోదావరి నదీ తీరమున ఉన్న ఒక కుగ్రామము. నా తండ్రి పేరు హరిశర్మ, నా పేరు మంజుల. మాది సద్బ్రాహ్మణ వంశము. మా నాన్న సదాచార సంపన్నుడు. నన్ను కావేరీ నదీ తీరమందున్న జ్ఞానానందుడు అనువానికి ఇచ్చి పెండ్లి చేశాడు. నా భర్త వేద వేదాంగ కోవిదుడు, మహాజ్ఞాని. పెళ్లి కాగానే నన్ను అత్తవారింటికి పంపారు. మా కాపురం 3 పువ్వులు 6 కాయలుగా సుఖంగా గడిచిపోతోంది. ఇంతలో మాఘమాసం వచ్చింది. అప్పుడు నా భర్త, మంజుల, మాఘమాసం ప్రవేశించింది. ఇది అత్యంత పుణ్యమాసం. పవిత్రమైన ఈ కాలాన్ని మనం దుర్వినియోగపరచరాదు. నా బాల్యం నుండి ఈ మాఘమాసమందు క్రమం తప్పకుండా మాఘస్నానాలు చేసి పూజలు చేస్తూనే ఉన్నాను. కావున మనమిద్దరము ఈ మాఘస్నానాలను తప్పక చేయవలసిందే. ప్రతిదినము కావేరీ నదిలో స్నానం చేసి పూజలు నిర్వహిద్దాము. ఈ నెల రోజులు ప్రతిదినము ప్రాతకాలమందే లేచి కాలకృత్యములు తీర్చుకుని సూర్యోదయమైన వెంటనే నదిలో స్నానం చేద్దాము. నది వద్దనే శ్రీ మహావిష్ణువు యొక్క ప్రతిమను, లక్ష్మీనారాయణుల ప్రతిమను ఉంచి పూజ చేద్దాము. ధూపదీప నైవేద్యాలతోనూ సుగంధ పరిమళ ద్రవ్యములతోనూ పుష్పాక్షతలతోనూ మిక్కిలి భక్తి శ్రద్ధలతో పూజించి నైవేద్యం సమర్పించి నమస్కరించి వద్దాం. తులసి తీర్థాన్ని పుచ్చుకుని పవిత్రులమవుదాం. ఇంటికి వచ్చిన పిదప మాఘపురాణమును, శ్రీమన్నారాయణుని భజనలను చేద్దాం. దీనివలన మనిద్దరికి పుణ్యఫలము దక్కుడమే కాకుండా నీ ఐదవతనము కూడా వర్ధిల్లగలదు అని చెప్పాడు. నా భర్త చెప్పినదంతా విన్న నాకు విసుగు పుట్టింది. నా భర్తను చులకనగా చూస్తూ, ఏమిటి, నేను నీతో పాటు ఈ చలిలో స్నానం చెయ్యాలా? బాగానే ఉంది. ఏలేశ్వరం వెళ్ళినా శనేశ్వరం తప్పలేదన్నట్టు భర్త దగ్గరున్నా సుఖపడదామని వస్తే ఇక్కడ కూడా నాకు ఈ పూజా పునస్కారాలేనా? నేను రాలేను. పుణ్యం మాట దేవుడెరుగు. ఈ మాఘమాసమంతా చలి విపరీతంగా ఉంటుంది.
చన్నీటి స్నానం చేస్తే గుటుక్కుమనడం ఖాయం. కావున నేను రాలేను. అయినా ఎందుకొచ్చిన ఈ పూజలు పునస్కారాలు? వీటి వల్ల ధన నష్టం తప్ప మనకి ఒరిగేదేమీ లేదు. కావున నా మాట విని నీ అభిప్రాయాన్ని మార్చుకో. సుఖంగా ఉన్న ప్రాణాన్ని దుఃఖాన్ని ఎందుకో పెట్టుకుంటావు అంటూ హీనంగా మాట్లాడాను. నా భర్త కడు శాంత స్వభావుడు, అందుచే హద్దు మీరి మాట్లాడాను. దానికి ఆగ్రహించిన నా భర్త, ఒసే పాపాత్మురాల, సద్బ్రాహ్మణ కుటుంబం నుంచి వచ్చిన నీవు నా వంశాన్ని ఉద్ధరిస్తావనుకున్నాను. ఇంతటి మూర్ఖురాలివి అనుకోలేదు. దైవద్వేషమని తెలిస్తే నిన్నసలు పెండ్లి చేసుకొనకపోదును. నీవింక నాతో ఉండరాదు. దైవాన్ని దూషించే వారికి నా ఇంట స్థానం లేదు. పో. మాఘమాస వ్రతం నీకంత హీనంగా కనబడిందా? నీ పాపము నిన్ను శిక్షించకమానదు. భర్తననే గౌరవం కూడా లేకుండా ప్రవర్తించిన నీవు కృష్ణా నదీ తీరమందలి రావి చెట్టు తొర్రలో మండూకమైపోవుదుగాక అని శపించాడు. నా భర్త శాపము నన్ను భయపెట్టింది. నేనెప్పుడూ నా భర్త ముఖంలో అంతటి కోపాన్ని చూడలేదు. గజగజ వణికిపోయాను. నా భర్త పట్ల నేను చేసిన తప్పును గ్రహించాను. జ్ఞానోపదేశమై, నాథ, నేను కన్ను మిన్ను గానక ప్రవర్తించాను, మూర్ఖత్వంతో మాట్లాడాను. నా తప్పును మన్నించి నాకు శాప విముక్తి ప్రసాదించండి స్వామి అని పశ్చాత్తాపంతో పరితపించిపోతున్నాను అన్నాను. కనుక దయ ఉంచి మరల మిమ్ములను ఎట్లు కలుసుకోగలనో సెలవీయండి అంటూ నా భర్త పాదాలపై పడి దుఃఖిస్తూ పరిపరి విధాలా ప్రార్థించాను. కొంతసేపటికి శాంతించిన నా భర్త, మంజుల, శాపాన్ని వెనక్కి తీసుకోవడం సాధ్యపడదు. కనుక శాప విమోచనమునకు మార్గం చెబుతాను విను. ఉత్తముడైన గౌతమ మహర్షి తన శిష్యగణంతో పుణ్యతీర్థాలలో స్నానమాచరిస్తూ కొంతకాలానికి మాఘమాసములో కృష్ణానదీ తీరాన్ని చేరుతారు. నీవున్న ఆ చెట్టు కింద మాఘమాస వ్రతాన్ని పూజలను చేస్తారు. అప్పుడు నీవు ఆయనను దర్శించినచో శాప విముక్తి కలుగును అంటూ శాప విమోచనమునకు మార్గం సూచించాడు. కావున నేనీనాడు మిమ్ములను దర్శించిన వెంటనే నా మండూక రూపము పోయి స్త్రీగా మారితిని. నా భర్త చెప్పుటచే మిమ్ములనే గౌతమ మహర్షిగా భావించాను. నన్ను దీవించండి అని మహర్షిని వేడుకొన్నది.
అంతటా గౌతమ మహర్షి, బాలిక, నీ భర్తయు చిరకాలము జీవించి హరినామ సంకీర్తనము చేస్తూ మృతి చెందాడు. హరినామ సంకీర్తనలతోనూ మాఘమాసవ్రత ప్రభావము వల్లను నీ భర్త ఇప్పుడు స్వర్గలోకములో సుఖాలు అనుభవిస్తున్నాడు. నీ భర్త మాటలు విననందున నీవెంత కష్టపడితివో చూసితివా? ఈ మాఘమాసము అత్యంత పుణ్యప్రదమైనది. కావున నీవు మాఘమాస వ్రతాన్ని చేస్తూ నిత్యము నదిలో స్నానమాచరించి భక్తి శ్రద్ధలతో భగవంతుని ఆరాధించు. నీకు శుభములు చేకూరగలవు. అనతి కాలంలోనే నీవు ఈ వ్రత ప్రభావం వలన నీ పతిని చేరగలవు. నీ పూర్వజన్మ సుకృతం వల్లను దైవ నిర్ణయం వల్లను నీవిప్పటికీ నన్ను దర్శించగలిగావు. ఇప్పటికైనా మించిపోయింది లేదు. నిత్యము శ్రీమన్నారాయణుని సేవలో తరించుము. ప్రతిరోజు ప్రాతకాలముననే నిద్రలేచి కాలకృత్యములు తీర్చుకుని నదికి పోయి స్నానమాచరించి శ్రీ మహావిష్ణువును పూజించు. త్వరలోనే నీకు విష్ణు సాన్నిధ్యము సిద్ధించగలదు. ఎవరైనను ఈ మాఘమాసమందు చెప్పిన ప్రకారము వ్రతమాచరించినచో వారి సర్వ పాపములు హరించుకుపోవును. శ్రీహరి సంతోషించి మనోవాంఛాఫల సిద్ధిరస్తు అని దీవిస్తాడు. భక్తి శ్రద్ధలతో పూజించి మోక్ష ప్రాప్తిని పొందుము అంటూ హితబోధ చేశాడు. ఇంతటితో మాఘపురాణం 17వ అధ్యాయం పారాయణం కూడా ముగిసింది. తిరిగి రేపటి పారాయణంలో కలుసుకుందాం. నమస్కారం.